Great agriculture minister Kakani Govardhan Reddy కనుసన్నల్లో బెంగళూరు అవుట్స్కర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి Kakani Govardhan Reddy mafia gang rave పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేసింది బెంగళూరు అవుట్స్కర్ట్స్లో. దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే car plus Kakani Govardhan Reddy passport రెండు దొరికినాయి. బట్ ఆయన నాకు సంబంధం లేదు ఆ కారు స్టిక్కర్ అన్న అంట. నేను ఒక్కటి క్వశ్చన్ చేస్తున్నా, నువ్వు ఎప్పుడైనా రెడ్ హ్యాండెడ్గా స్పూరియస్ లిక్కర్ కల్తీ మద్యం మనుషులు ప్రాణాలు తీసావు, నేను చేశానని చెప్పి ఒప్పుకున్నావా? నకిలీ పత్రాలు సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నావు. నీ గత చరిత్ర రెండు వేల పద్నాలుగులో నువ్వు కల్తీ మద్యానికి ఏడు మంది బలైపోయినారు. దాంట్లో నీ తోటి ముద్దాయిలు ఒక్క బెంగళూరు నుంచి ఒక్క బెంగళూరు నుంచి drug mafia, red sandal mafia, liquor mafia నీ తోటి ముద్దాయిలు. ఈ charge sheet file in two thousand sixteen, నాలుగు ఛార్జ్ షీట్లు అన్ని అన్నిట్లో నీ తోటి ముద్దాయిలు Rajendra Nirmal Kumar, Srinagar, Bengaluru, S N Santosh, Azad Nagar, Bengaluru, Lokesh Loki cargo Lokesh, Girinagar, Bengaluru, Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయి తెలుసా? Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఈ నలుగురు బెంగళూరు, ఈ నలుగురు బెంగళూరు ముద్దాయిలు నలుగురు. ఇప్పుడు అక్కడ జరిగింది కొకేన్ అండ్ డ్రగ్స్. ఆ రేవ్ పార్టీలో ఏం దొరికినాయి? అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు ప్లస్ తమరి కారు, తమరి పాస్పోర్టు. ఇప్పుడు ఆయన ఆయన కారు ఒక్క ఒక్క కర్ణాటకలో రెండు వందల ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలకి స్టిక్కర్లు ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క ఎమ్మెల్యేకి రెండు మూడు స్టిక్కర్లు. కర్ణాటక రెండు వందల ఇరవై నాలుగు, ఆంధ్ర నూట డెబ్బై ఐదు, తెలంగాణ నూట పంతొమ్మిది, దాదాపు ఐదు వందలు. వాళ్ళెవరు వాళ్ళెవరు ఒక్క స్టిక్కర్ దొరకని, ఒక్కరి కారు దొరకలా, నీ ఒక్క కారు దొరికింది.
నాకు సంబంధం లేదంటే ఇంకొక అదే కన్నా డూప్లికేట్ అయితే కర్ణాటక వాళ్ళు తయారు చేసుకోకూడదా? ఆంధ్ర వాళ్ళ డూప్లికేట్ స్టిక్కర్ తయారు చేసుకోకూడదా? తెలంగాణ చేసుకోకూడదా? నీ నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది? నీ కార్ పాస్ ఎందుకు దొరికింది? ఎమ్మెల్యే స్టిక్కర్, నీ పాస్పోర్ట్ నీ పాస్పోర్ట్ ఎందుకు దొరికింది అక్కడ? సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే, నువ్వు నువ్వు కల్తీ మద్యం కింగ్, నువ్వు నకిలీ పత్రాలు తయారు చేసే దాంట్లో నంబర్ వన్. నకిలీ పత్రాల్లో ముగ్గురు జైలుకి పోయినారు. నకిలీ మద్యంలో అందరూ ముద్దాయిలు అయిపోయినారు. ఐదు రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు. నిన్న మళ్ళీ నిన్న మళ్ళీ మద్యంలో పదిహేను రోజుల క్రితం పంతొమ్మిది మంది జైలుకి పోయినారు, పంతొమ్మిది మంది. ఈ ఫైనల్ గా నేను అనేది ఏంటంటే అంతర్రాష్ట్ర ముఠా. ఇప్పుడు మీకు చదివా, నీ బ్యాచ్ ఎవరు? ఒకటి రాజేంద్ర నిర్మల్ కుమార్ బెంగళూరు, పార్థసారథి సురేష్ పాండిచేరి, కామసాని గోపాలకృష్ణయ్య అప్పు చెన్నై, లోకేష్ లోకి బెంగళూరు, సంతోష్ బెంగళూరు, మాలిక్ చిట్టి రమేష్ బెంగళూరు, షామ్యూల్ మాంట్రో గోవా. దాదాపు గోవా, పాండిచేరి, తమిళనాడు, కర్ణాటక ప్లస్ నీది ఆంధ్ర, ఆంధ్రాలో దొరికింది. ఐదు రాష్ట్రాలకు సంబంధించిన అంతర్రాష్ట్ర ముఠా. ఇది inter state problem, inter state problem, ఒక స్టేట్ది కాదు ఇది. అందుకని కేంద్రం జోక్యం చేసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగాల. కాకాని చుట్టూ ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? కల్తీ మద్యం, నకిలీ పత్రాలు, ఇతర దేశాల పాస్పోర్ట్లు, ఇతర దేశాల ఎయిర్పోర్ట్స్ లో ఇమిగ్రేషన్ స్కామ్, ఇతర దేశాల్లో బ్యాంక్ అకౌంట్, ఇతర దేశాల్లో భూములు, ఫామ్ హౌస్లు, ఆ డాక్యుమెంట్స్. అందుకని అంతిమంగా నేనేం కోరుతున్నానంటే, నేనేమి బేస్లెస్ గా అలిగేషన్స్ చేయటంలే, బేస్లెస్ గా అలిగేషన్స్ చేయటంలే. అంతర్రాష్ట్ర ముఠాతో కలిసి నువ్వు కార్యకలాపాలు చేశావు, రెడ్ హ్యాండెడ్ గా దొరికావు. ఇది సింగపూర్ లో నకిలీ పాస్పోర్ట్ తో అక్కడ స్టీవార్డ్ గా పనిచేసిన వాడు నీ నీ కేసులో నా ఇతర దేశాల నా ఆస్తులు అని చెప్పి నువ్వు నా మీద పెడితే నేను కేసు పెట్టానే, దాంట్లో అరెస్ట్ అయిన వాడు ఎవరు? సింగపూర్ లో నకిలీ పాస్పోర్ట్ తో ప్రయాణం చేసి బుక్ అయి జైలుకి పోయించినాడు. వాళ్ళు అక్కడ తోటి ముద్దాయిలు, వాళ్ళు ముగ్గురు చిత్తూరు జిల్లా బార్డర్, కర్ణాటక బార్డర్, వాళ్ళు అరెస్ట్ అయినారు, జైలుకి పోయించారు. వాళ్ళు ఇతర దేశాల పత్రాలు తయారు చేశారు. నీ గ్యాంగ్, నీ తోటి ముద్దాయి. ఇక్కడ drug mafia, red sandal smugglers, spurious liquor, కల్తీ మద్యం తయారు చేసే గ్యాంగ్ నీ దాంట్లో ముద్దాయిలు ఉంటారు. అందుకని ఇది అంతర్రాష్ట్ర సమస్య. ఇది ఈ గ్యాంగ్, ఇంటర్ స్టేట్ గ్యాంగ్. కేంద్రం జోక్యం చేసుకోవాలా, కేంద్రం జోక్యం చేసుకోవాలా. నీ నీ నువ్వు your a producer of hijras. Israel ని తయారు చేసినోడు నువ్వు. వంద మంది హిజ్రాల్ని ప్రొడ్యూస్ చేసినోడు నువ్వు. Your producer of hijras. నీ గొప్పలు చెప్పాలంటే ఒక పుస్తకం రాయాలా.